హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhaskarని. ఫ్రెండ్స్ ఇవాళ మనకు వచ్చేసి చాలా రోజులు అవుతుంది వీడియో చేయక, బక్రీద్ ఉంది కాబట్టి మనకైతే ఇక్కడ చాలా రోజుల తర్వాత వీడియోకి అయితే వచ్చింది అనమాట. మనకు వచ్చేసి ఒక మస్జిద్ మాలపల్లిలో అయితే మనకైతే ఉందన్నమాట. ప్రస్తుతానికి అయితే మనకి ఏంటంటే ఇక్కడ మనకు నైట్ అయితే లోడ్ దిగింది అనమాట. ఒక పది గత పదిహేను ఆవులు అయితే లోడ్ అయితే దిగిందనమాట. లోడ్ దిగిన తర్వాత మనకు వచ్చేసి దాని ధరలు ఏమున్నాయి, మనకైతే పాలు ఈయనన్నాయా ఈయనడానికి ఉన్నాయా మనకు వచ్చేసి అవి కూడా అడుగుదాము అన్న మాటలు. ఒకసారి అయితే అన్న మాటలు అన్నీ తెలుసుకొని డీటెయిల్స్ అని తెలుసుకుందాం. ఒకసారి అయితే నా వీడియో క్లిక్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి, నోటిఫికేషన్ వస్తుంది. ఒకసారి అయితే అన్నమాటలో కనుక్కుందాం రండి. Next go. అన్న ఈ వారం ఎన్ని వచ్చినాయి ఆవులు?
పదిహేను ఆవులు వచ్చినాయి.
పదిహేను ఆవులు వచ్చినాయి. మనకు వచ్చేసి మనకు ధరలు ఎన్ని రేట్లు ఉన్నాయి అవన్నీ?
డెబ్బై ఐదు నుంచి లక్ష పది వరకు ఉన్నాయి.
డెబ్బై ఐదు వేల నుంచి లక్ష పది వరకు ఉన్నాయి. మనకు వచ్చేసి ఈనానికి ఉన్నాయా ఈనాడు అనుకున్నాను?
ఈయన నీకు ఎక్కువ వినింది ఉన్నది పదిహేను ఆవుల్లో.
ఓకే, మనకి ఇప్పుడు పాలిచ్చే ఆవులు అయితే లేవు, అన్ని ఈనానికి ఉన్నాయి.
లేవు, ఈయన నీకు ఉన్నాయని.
మనకు వచ్చేసి ఇప్పుడు పదిహేను ఆవులు వచ్చినాయి అంటావు. మనకి ఈ ఫస్ట్ కొత్త చెప్పనా?
ఈ సెకండ్ ఈత ఆరు పళ్ళు, ఎనభై ఐదు వేలు.
సెకండ్ ఈత ఆరు పనులు మనకు వచ్చేసి. ఓకే, మనకు చూసినారు కదా ఫ్రెండ్స్, సెకండ్ ఈత ఆరు పనులు అంటే మనకు వచ్చేసి ఏంటంటే మనకు అంటే మినిమం ఫస్ట్ ఈతకి ఎంత ఎంత ఇవ్వచ్చు అంట?
ఆరు ఆరు ఇచ్చింది అన్న.
ఆరు ఆరు. మనకి ఇప్పుడు మనం పెరగలుగుతా అన్న?
ఇక మనం ఈయన ఆవులకు పాలు ఏం చెప్పాము, ఈయన ఆవులకు పాలు గ్యారంటీ ఏం లేదు.
ఏం చెప్పలేము. ఓకే ఫ్రెండ్స్, చూసినారు కదా మనకైతే ఫస్ట్ ఒక అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకు వచ్చేసి సెకండ్ ఈత అంట మనకైతే. ఇప్పుడు దీని ధర ఏం చెప్తానన్నా?
దీనికి ఎనభై ఐదు వేలు చెప్పినాం.
ఎనభై ఐదు వేలు. చూసినారు కదా, దీని పొడుగు కూడా చూడొచ్చు. మనకి ఇంకా మినిమం ఇంకా ఎంత ఎంత టైం పడుతుంది మనకి ఈనడానికి?
ఓ పదిహేను రోజులు పట్టవచ్చు.
పదిహేను రోజులు అయితే పడతా అంట. చూస్తున్నారు కదా మనకైతే ఫస్ట్ అవకాశం అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇది జెర్సీ హెచ్ఎఫ్ అనేది HF cross అంట.
HF cross.
చూడొచ్చు, మనకైతే పదిహేను రోజులు టైం పడతా అంట. ఒక ఎనభై ఐదు వేలు అయితే చెప్తారనమాట. రెండు అవుతావు. మనకి సెకండ్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి ఫ్రెండ్స్, చూడొచ్చు. అన్న సెకండ్ హాఫ్ కొద్దిగా పన్నా?
ఈ నాలుగు పళ్ళు రెండో అవుతావు.
నాలుగు పని అంటే రెండు అవుతావు. ఓకే, మనకు ఇంకా దీని ధర చెప్పాలన్నా?
ఎనభై వేలు.
ఎనభై వేలు. ఏమైనా ఫైనల్ వస్తా?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు వేలు అయితే చెప్తారనమాట. మనకు వచ్చేసి మనకు ఏంటంటే రెండు అవుతా అంట. మనకు ఇది హెచ్ఎఫ్ అనమాట. ఆవు కూడా మనకు చూడొచ్చు. ఇది మినిమం ఇంకా ఎంతవరకు ఇస్తుండొచ్చు అన్న పాలు?
ఆరు లీటర్లు రేటు ఇవ్వచ్చు.
ఆరు లీటర్లు పెట్టుకోవచ్చా? ఓకే, మనకు చూసినారా మనకి సెకండ్ ఈత కూడా అది సెకండ్ హాఫ్ కూడా ఇట్లా ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకైతే సెకండ్ ఈత అంట మనకు వచ్చేసి మనకు చూడొచ్చు. మనకు డెబ్బై ఐదు వేలు అయితే ఫైనల్ చెప్తారనమాట. మనకు రెండో ఈత అంట మనకు వచ్చేసి. ఇక్కడ రెండో ఈతావులు మూడో ఈతావులు అయితే ఉన్నాయన్నమాట. ఈ అంటే ఇప్పుడు నైట్ అయితే లోటు దిగిందనమాట. చూసినారు కదా, చూడొచ్చు. ఇప్పుడు కూడా చూడొచ్చు. ఇంకా చేస్తుండొచ్చు, అంతా లూజ్ లూజ్ ఉంది. మనకి మొత్తం టైట్ అయిపోయినాక వినడానికి అయితే ప్రయత్నిస్తాను అనమాట. మనకు ఒక్కసారి అయితే మనకు త్రాడా దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి మళ్ళీ. అన్న త్రాడా ఒక పన్నా?
తొంభై వేలు అన్న.
తొంభై వేలు. మన ఫైనల్ రేట్ వస్తానా?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు. ఓకే, మనకి ఇప్పుడు ఈనడానికి ఉందన్న?
నేను నీకు
ఇంకెంత టైం పెట్టుకోవచ్చు అన్న?
పట్టొచ్చు.
పదిహేను రోజులు.
పదిహేను రోజులు. ఓకే, మాకు ధర ఏం చెప్తున్నాను?
తొంభై వేలు.
తొంభై వేలు, ఎనభై ఐదు వేలు Final rate.
ఎనభై ఐదు ఫైనల్.
Okay, చూసినారు కదా, ఎనభై ఐదు వేలు అయితే ఫైనల్ రేట్ అయితే చెప్తారు అనమాట మనకు వచ్చేసి. ఇప్పుడు మనకైతే ఈనాడానికి అయితే ఇది లూజ్ ఉంది కదా, ఈ లూజ్ మొత్తం నిండిపోయిన తర్వాత ఈనాడానికి అయితే ప్రయత్నిస్తాను అనమాట. మనకైతే నిదానం ఉన్నాయి ఆవులు అయితే చూసినారు కదా. మనకేంటంటే మనకు డెబ్బై ఐదు వేలు ఎనభై ఐదు వేలు అయితే చెప్తారనమాట రేట్ అయితే. ఇది హెచ్ఎఫ్ ఆనా?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ క్రాసా హెచ్ఎఫ్?
హెచ్ఎఫ్.
ఓకే, చూసినారా మనకైతే ఆ త్రాడా కథ కూడా ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకు వచ్చేసి ఫైనల్ రేట్ అయితే డెబ్బై ఐదు ఎనభై ఐదు వే ఎనభై ఐదు వేలు అయితే చెప్తారనమాట. చూడొచ్చు, దీని పొడుగు కూడా చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉందన్నమాట. మీకు ఈనాడానికి అయితే పదిహేను రోజులు అయితే టైం పడుతుందంట, రెండు అయితే. ఓకే, మనం అయితే ఫోర్త్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి ఫ్రెండ్స్. అన్న ఫోర్త్ ఒక్క చెప్పనా?
ఇది ఆరు పళ్ళు.
ఆరు పనులు అంటే మూడు అవుతావా?
మూడు అవుతా ఉంటాయి.
ఓకే, మనకి చూస్తారా మనకు ఆరు పనులు ఉంటా మనకు వచ్చేసి మూడు అవుతా ఉంటా. మనకు మినిమం ఎంత వరకు ఇస్తుండొచ్చు అన్న పాలు? ఇది
ఇది పూటకి ఎనిమిది లీటర్లు ఇవ్వచ్చు.
ఎనిమిది లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. చూసినారు కదా మనకైతే మనకు ఏంటంటే ఈ ఆవు కూడా చూడొచ్చు, క్లారిటీ ఉంది అనమాట. మనకు వచ్చేసి అంటే ఎప్పుడు దిగిందన్న లోడు?
రాత్రి రెండు రోజులు వచ్చినాయి.
రెండు లోడ్లు.
ఒకటి మహారాష్ట్ర, ఒకటి పుంగనూరు.
ఓకే, పుంగనూరు మహారాష్ట్ర నుంచి అయితే వచ్చిన ఫ్రెండ్స్. చూసినారు కదా మనకైతే ఆవులు కూడా క్లారిటీ ఉందన్నమాట. ఏంటంటే ఇంకా కడగలేదు, నైట్ వచ్చింది కాబట్టి ఇవాళ ఇది ఈ విధంగా అయితే ఉంటాయన్నమాట. మనకు చూసినారు కదా మనకైతే దీని ధర ఏం చెప్తాను మళ్ళీ మూడు అయితే అవుతుంది
దీనికి ఎనభై ఐదు వేలు చెప్పినాం.
ఎనభై ఐదు వేలు, ఎనభై రెండు ఫైనల్, ఎనభై ఫైనల్.
ఎనభై వేలు ఫైనల్. ఎనభై ఎనభై ఫైనల్.
ఓకే, చూసినారు కదా మనకైతే మినిమం ఒక ఎనిమిది లీటర్ వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మినిమం. ఇది ఈనాడానికి ఇంకా మనకి ఎంత టైం పెట్టుకోవచ్చు అన్న?
ఇరవై రోజులు పట్టవచ్చు.
ఇరవై రోజులు. చూసినారు కదా మనకైతే పూర్తి కథ కూడా ఈ విధంగా అవుతుంది అనమాట. మనకు చూడొచ్చు అండ్ మనకు పెట్టుకోవచ్చు. మనం ఐదవ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి. నెక్స్ట్ చూడొచ్చు, ముంగల కూడా వెళ్ళొచ్చు, ఆ కూడా ఈ విధంగా అవుతుంది అనమాట. అన్న ఐదవ కొత్త పనా?
ఇది ఆరు పళ్ళు.
ఆరు పనులు. ఓకే, మనకు మూడు అవుతా ఉంటా ఫ్రెండ్స్. చూసినారు కదా మూడు అవుతా మనకు వచ్చేసి. మనకి ఇది అంటే ఈనాడానికి ఇంకెంత టైం పెట్టుకోవచ్చన్నా?
అది ఇరవై రోజులు పట్టవచ్చు.
ఇరవై రోజులు. ఫ్రెండ్స్ చూసినారా ఇరవై రోజులు అయితే టైం పడుతుంటాయి ఈనాడానికి అయితే మనకు వచ్చేసి. ఒక మినిమం ఒక పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చన్నా?
పది పది ఇవ్వచ్చు.
పది పది. ఓకే, మనకి చూస్తారు కదా ఆవు కూడా హైట్ బాగానే ఉందన్నమాట. మనకు చూస్తారు కదా ఆవు కూడా. మనకి ధర ఏం చెప్తున్నాను మళ్ళీ?
ఇది లక్ష ఇరవై వేలు చెప్పినాం, లక్ష పది వస్తుంది ఫైనల్.
లక్ష పది ఫైనల్ రేట్. ఓకే, చూస్తారు కదా ఇప్పుడు మనం మూడు అవుతాము మనకు లక్ష పదివేలు అయితే చెప్తారనమాట మనకు వచ్చేసి. అండ్ మనకి ఇక చూడొచ్చు ఆవు క్లారిటీ కూడా ఈ విధంగా అవుతుంది అనమాట. కడుగుతే ఇంకా బాగుంటుంది అనమాట. కడగలేరు, ఇంకా నైట్ వచ్చింది కాబట్టి లోడ్ అయితే ఈ ట్రావెలింగ్లో వచ్చింది అలిచిపోతాయి అనమాట. చూస్తున్నారు కదా ఆవు కూడా ఈ విధంగా అవుతుంది అనమాట. అంటే ఈనాడానికి ఒక పెట్టుకోవచ్చానా?
ఇరవై రోజులు పట్టవచ్చు, పదిహేను నుంచి ఇరవై రోజులు పట్టవచ్చు.
ఓకే, చూసినారు కదా ఇరవై రోజులు అయితే పడతా అంట. ఓకే, మనకైతే ఆవు ముంగలకలు కూడా చూపిస్తారండి.
ఈ ఆవు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. మనకైతే ఆరవ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి ఫ్రెండ్స్. అన్న ఆరవ కదా చెప్పనా?
ఈ మూడో ఈత.
మూడు అవుతా. ఓకే, మనకు ఇది ఎక్కడ నుండి వచ్చినా? పుంగనూరా?
మహారాష్ట్ర.
మహారాష్ట్ర. ఓకే ఫ్రెండ్స్, చూసినారా, మహారాష్ట్ర నుంచి అయితే వచ్చినంట మనకి యాభై అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకు వచ్చేసి దీని ధర ఏం చెప్తున్నానా?
దీని ధర ఎనభై ఐదు వేలు.
ఎనభై ఎనభై ఐదు.
ఐదు.
ఓకే, మనకి ఎనభై ఐదు వేలు అంట. మనకి ఎన్ని అవుతా ఉంటాను ఇది?
ఈ మూడో ఈత ఉంటుంది.
మూడు అవుతా అంట మనకు వచ్చేసి. చూసినారు కదా, ఆవు ఆవు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకు వచ్చేసి. ఒక ఈనాడానికి ఒక వారం రోజులు పెట్టుకోవచ్చానా?
వారం పట్టవచ్చు.
వారం రోజులు అయితే పెట్టుకోవచ్చు. ఆల్రెడీ పొడుగు చేసింది ఆవు అయితే, ఇక గట్టిగా అయితే చేసింది అనమాట. మనకు వచ్చేసి ఏంటంటే ఇప్పుడు మనకి ఇది ఎంతవరకు ఇస్తుండొచ్చు అన్న పాలు?
ఎనిమిది నుంచి పది వరకు ఇవ్వాలి.
ఎనిమిది నుంచి పది వరకు. ఫ్రెండ్స్ చూసినారు కదా, ఉన్నది ఉన్నది చెప్పేసారు అనమాట. ఎనిమిది నుంచి పది వరకు చూడొచ్చు, మీకు కూడా అర్థమవుతుంది. కామెంట్ చేయండి ఒకసారి అయితే. ఈ ఆవు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మూడు అయితే అంట మనకు వచ్చేసి. మనకు ఒక్కసారి అయితే ఒక ఏడవ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి ఫ్రెండ్స్. చూడొచ్చు దీని పొడవు కూడా. అన్నా ఏడవ కదా చెప్పనా?
ఈ ఫస్ట్ ఈత.
ఓకే, పచ్చి తావు అంట మనకు వచ్చేసి. సోషల్ అంట మనకు. మనకు ఇది ఈ ధర ఏం చెప్తున్నాను వాళ్ళు? పచ్చి తావు తొంభై వేలు.
మేము తొంభై వేలు చెప్తున్నాం.
తొంభై వేలు చెప్తున్నాం. ఫైనల్ రేట్ ఏమైనా వస్తాను?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు అయితే చెప్తారనమాట ఫ్రెండ్స్. చూసినారా మనకైతే ఈ ఆవు కూడా ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకు వచ్చేసి. అండ్ మనకి మినిమం అంటే పాలు చెప్పడానికి రాదన్న, పచ్చి తావు కాబట్టి మనకైతే పాలు అయితే చెప్పడానికి అయితే రాదనమాట.
పాలు చేస్తాను.
పొడుగు కూడా బాగానే వేసింది అయితే ఆవు అయితే పచ్చి తావు. మనకు వచ్చేసి దీని ధర కూడా చెప్పారు కదా, మరి ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. ఏడవ కథ కూడా ఇక చూడొచ్చు. వినడానికి ఇంకా ఇంకెంత టైం పెట్టుకోవచ్చు అన్న ఇది?
ఏంటది రెండు మూడు రోజులు ఏంటది.
ఇంకా టూ త్రీ డేస్లో అయితే వినడానికి అయితే ప్రయత్నిస్తాను అనమాట ఫ్రెండ్స్. చూసినారు కదా, ఆ కూడా క్లారిటీ ఉందన్నమాట. ఇంకా కడగలేరు, కడిగితే ఇంకా బాగుంటుంది అనమాట. చూసినారా మనకైతే ఎనిమిదవ డేట్కి అయితే వెళ్ళిపోయాం రండి ఫ్రెండ్స్. చూడొచ్చు అన్న. ఎనిమిదవ కొత్త చెప్పన్నా?
ఈ మూడో ఈత.
మూడు అవుతా. ఓకే, అంటే ఈ వల్ల అంటే ఈ వారం మూడు ఎన్ని అవుతా నుంచి ఎన్ని అవుతా వరకు వచ్చినా?
ఎనభై ఐదు వేలు. లేత ఎక్కువ వచ్చినాయి. ఆరు పళ్ళే ఉన్నాయి, ఏడు ఎనిమిది ఆవులు.
లాస్ట్ ఫైనల్ ఇక మూడు అవుతా వరకే.
మూడో ఈత వరకు ఉన్నాయి.
ఓకే, మనకు చూసారా మనకు అది ఎనిమిదవ కొత్త చెప్పండి మళ్ళీ.
ఈ మూడో ఈత ఎనభై ఐదు వేలు.
మూడు అవుతావు. ఓకే, మనకు ధర ఏం చెప్తున్నా?
ఎనభై ఐదు వేలు.
ఎనభై వేలు. ఫైనల్ ఏమైనా వస్తానా?
ఎనభై వేలు.
ఎనభై వేలు అయితే వస్తుంది అంట ఫ్రెండ్స్. చూసినారా మనకైతే ఫైనల్ అయితే ఎనభై వేలు అయితే చెప్తారనమాట. మనకు చూడొచ్చు ఆవు ఈ విధంగా అవుతుంది అనమాట. మనకు మినిమం ఇంకా టైం ఎంత వరకు పెట్టుకోవచ్చు అయితే? ఇంక పదిహేను రోజులు అయితే పడతా ఉంటాయి ఈనాడానికి అయితే.
పదిహేను రోజులు పట్టవచ్చు.
మనకు చూసినారు కదా, ఆవు కూడా ఈ విధంగా అయితే ఉంది ఉందన్నమాట మనకు వచ్చేసి. అంటే ఇప్పుడు ఎన్ని ఇది మూడు అవుతావు, ఇది ఇది కూడా మూడు అవుతుందా?
మూడో ఈత.
ఓకే, మినిమం ఇక పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు మళ్ళీ?
ఏడు ఎనిమిది ఏడు.
ఏడెనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. చూసినారు కదా, ఆవు కూడా క్లా ఈ విధంగా అవుతుంది అనమాట మనకు వచ్చేసి. ఏంటంటే కడగలేరు, కడిగితే ఇంకా బాగుంటాయి అనమాట. చూసినారు కదా, ముంగల కడుగులు కూడా చూడొచ్చు.
రండి. మనకైతే ఒకసారి అయితే తొమ్మిదవ దగ్గర అయితే వెళ్ళిపోయాం రండి అన్న. తొమ్మిదవ కథ చెప్పన్నా?
ఇది నాలుగు పళ్ళు,
ఓకే, ఇది నాలుగు పళ్ళ అంట మనకు వచ్చేసి.
సెకండ్ ఈత, రెండో ఈత,
అంటే ఇది మనకు వచ్చేసి ఇది దీని ధర ఏం చెప్తున్నా?
తొంభై ఐదు వేలు.
తొంభై ఐదు వేలు అన్న. ఫైనల్ వస్తానా?
ఎనభై ఐదు, ఎనభై ఐదు.
ఎనభై ఐదు. ఓకే ఫ్రెండ్స్, చూసినారా, ఎనభై ఐదు వేలు అయితే చెప్తారనమాట మనకు వచ్చేసి. మనకు ఇది రెండు అవుతావా మూడు అవుతావా?
రెండో ఈత, సెకండ్ ఈత.
సెకండ్ అవుతా అంట మనకు వచ్చేసి. ఆవు అయితే మనకు చూసినారు కదా, ఆవు క్లారిటీ కూడా ఈ విధంగా అవుతుంది అనమాట. ఇంకా కడగలేరు మనకు వచ్చేసి. మనకి ఏంటంటే ఇది మినిమం ఇంకా పాలు ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న?
ఇవ్వచ్చు ఆరు ఏడు.
ఆరేడు ఆరేడు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. చూసినారా, మనకు వచ్చేసి ఫైనల్ రేట్ అయితే ఈ విధంగా అయితే చెప్పారు అనమాట మనకు వచ్చేసి. అండ్ హెచ్ఎఫ్ రాసే హెచ్ఎఫ్ అన్న ఇది హెచ్ఎఫ్ మనకు చూసినారు కదా, ఆవు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట.
హెచ్ఎఫ్.
మనకు ఒక్కసారి అయితే మనకు పదవ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి. అది ఏ విధంగా ఉందో చూద్దాం ఒకసారి, చూడొచ్చు. అంటే మినిమం ఎంత టైం పట్టుకోవచ్చు అన్న ఇది
పదిహేను నుంచి ఇరవై రోజులు పట్టవచ్చు.
వినడానికి? ఓకే, చూసినారు కదా, మనం అయితే పదవ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి. లాస్ట్ పదవ కథ చెప్పనా?
మూడో ఈత.
మూడో అవుతా మూడో అవుతా అంట ఫ్రెండ్స్. చూసినారు కదా, ఏం ధర చెప్తున్నాను మళ్ళీ దీనికి?
తొంభై వేలు చెప్పినాను.
ఎంత?
తొంభై.
తొంభై వేలు. ఇంకా ఫైనల్ రేట్ వస్తాను?
ఎనభై ఐదు వేలు.
ఎనభై ఐదు వేలు అయితే చెప్తారన్నమాట ఫ్రెండ్స్. చూసినారా, ఇంక ఈనడానికి అయితే ఇంకా ట్వంటీ డేస్ పెట్టుకోవచ్చు ఇది. చూడొచ్చు, ఆవు ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకు వచ్చేసి. మనకి ఏంటంటే మినిమం ఒక ఇది ఇవ్వచ్చు అన్న ఎనిమిది నుంచి తొమ్మిది వరకు.
ఎనిమిది నుంచి పది వరకు ఇవ్వచ్చు.
ఫ్రెండ్స్ చూసినారా, ఇంకా పొడుగు చేయలేదు, పొడుగు గట్టి చేస్తే మీకు అనిపిస్తుంది అప్పుడే. మనకు చూడొచ్చు, ఆవు పదవ కథ కూడా ఈ విధంగా అయితే ఉందన్నమాట. అండ్ నాకు ఎనిమిది నుంచి తొమ్మిది వరకు అయితే పాలు ఇస్తుంది అనమాట మనకు. ఫైనల్ ధర ఏం చెప్తున్నానా?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు. ఓకే, మనకు చూసారా, పదవ కథ కూడా ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకు మొత్తానికి అయితే
ఈయన నావలకు మళ్ళీ ఇంకోసారి చెప్పాలి, ఏం గ్యారంటీ లేదు.
గ్యారంటీ లేదా?
ఈయన నావలకు కళ్ళు గుడ్లమాయి మరి గ్యారంటీ, పాలు గ్యారంటీ లేదు.
ఓకే, పాలకు గ్యారంటీ లేదు. ఓకే, మనకి ఈ నావల కన్నా
ఈ నావలకు గ్యారంటీ.
ఇప్పుడు ఈ విధంగా ఇస్తుందని చెప్పేసి చెప్పవచ్చు.
ఈ నావకు మీరు రెండు రోజులు కాక రెండు రోజులు పాలు పిండేసి తీసుకోపోవచ్చు.
అంటే ఇక్కడ చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
పాలు వాళ్ళే వండుకొని తీసుకోపోవచ్చు.
ఓకే, చూసినారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ విధంగా అయితే గ్యారంటీ ఉందన్నమాట. ఎక్కడ అయ్యారు ఈయన ఈయన ఆవులకైతే సన్లు గుడ్ల మీద అయితే గ్యారంటీ ఇచ్చారనమాట. ప్రతి ఒక్క షెడ్ కాడ వేసినాను అయితే. సో మనకైతే నెక్స్ట్ వెళ్ళిపోయాం రండి.